kali mata గురించి మీకు తెలియని రహస్యాలు. kali mata హిందూ దేవతలతో అత్యంత పవిత్రమైన వారిగా ఆరాధించబడ్డారు. మన దేశంలో kali mata దేవాలయాలు ప్రతి రాష్ట్రంలోనూ కనిపిస్తాయి. ఈ విశ్వంలోని kali దేవత అంటే అత్యంత శక్తివంతమైన తల్లి. kali mata రూపం అద్భుతమైనది. ఆమెను కొలిచే వారి కోరికలు నెరవేరుస్తుంది. ఈ దేవత యొక్క ఆశీర్వాదం కోసం భక్తులు ప్రత్యేక ఆరాధన మరియు ఉపవాసం చేస్తారు. ఈ దేవత గురించి ఇతిహాసాలలో ఉన్న కొన్ని ఆశ్చర్యకరమైన వాస్తవాలను ఈరోజు తెలుసుకుందాం. కాళీధి మందిర్. ఈ దేవత శక్తి సామర్థ్యాల గురించి అనేక ఇతిహాసాలు ఉన్నాయి. స్వామి వివేకానంద తన అభిమాన దేవతపై అంటే 1998లో కాళీది మందిర్ అనే కవితను రాశారు. కాళీదేవి గురించి చాలామందికి భయంకరమైన రూపం గురించి మాత్రమే తెలుసు. చాలామందికి ఆమె యొక్క గొప్ప శక్తి గురించి వాస్తవం తెలియదు. ఆమె దేవత యొక్క ప్రత్యేక రూపం. ఇక రెండో రూపాల్లో కాళీదేవి యొక్క రూపాలను సాధారణంగా రెండు రూపాల్లో వర్ణించబడ్డాయి. ఒక అవతారంలో ఈ దేవత ప్రత్యేకమైన చేతులు కలిగి ఉంటుంది. మరో రూపంలో 10 చేతులు కలిగి ఉంటుంది. ఆమె విగ్రహాన్ని నలుపు లేదా నీలిరంగులో పెయింట్ చేస్తారు. కానీ ఈ దేవత కళ్ళు ఎర్రగా ఉంటాయి. పూర్తిగా కోపంతో ఉన్న చిత్రంగా కనిపిస్తూ వెంట్రుకలు మచ్చగా కనిపిస్తాయి. ఈమె పళ్ళు నోటి నుండి పొడుచుకుపోయి నాలుక బయటకు ఉండి కోపంగా ఉంటుంది. ఇక తనను తాను నియంత్రించుకోవడం కష్టం. మరో చోట ఈ దేవత దాదాపు నగ్నంగా చూపబడుతుంది. ఆమె రాక్షసుల దుస్తులను నడుము పట్టిలో ధరించి కనిపిస్తుంటుంది. ఆమె చాలా కోపంగా ఉన్నప్పుడు తనను తాను నియంత్రించుకోవడం కష్టం. ఇక ఆమె పాదాలు శివుడికి తాకినప్పుడు అంటే కాశీ శివునిపై నిలబడి కాళీదేవి యొక్క చిత్రం అన్ని పేర్లు మరియు రూపాలు శక్తిని సూచిస్తాయి. కాళీదేవికి కోపం వచ్చినప్పుడు లేదా కోపంగా ఉన్న రూపాన్ని భరిస్తే ఆమెకు నియంత్రణ ఉండదు. అలాంటప్పుడు ఆమెను నియంత్రించడానికి లేదా ఆమెను శాంతపరచడానికి శివుడు తన మార్గాన్ని చాటుతాడు. ఆమె పాదాలు శివుడిని తాకినప్పుడు కోపం ఉన్న విగ్రహానికి వస్తుంది. అప్పుడు కాళీదేవి ప్రశాంతంగా ఉంటుందని చెప్తారు. ఇక విశ్వం ముగిసినప్పటికీ కాళీదేవత యొక్క ఉనికిని సాధారణంగా నగ్నంగా చిత్రీకరించబడుతుంది. అద్భుత శక్తిని మించిందని ఇది సూచిస్తుంది. ఆమె స్వచ్ఛందమైన మరియు ఆనందకరమైనది. విశ్వం ముగిసిన తర్వాత కూడా కాళీదేవి ఉనికిలో ఉందని నమ్ముతారు. కాబట్టి రంగు, కాంతి, మంచి లేదా చెడు అనే భావనలు ఆమెకు సంబంధించినవి కావు. ఆమెను స్వచ్ఛమైన, కల్తీ లేని ఆదిశక్తిగా భావిస్తారు. భయంకర రూపం. కాళీదేవి మరో భయంకరమైన రూపం. కాళీదేవి ఎడమ కాలు కింద రాక్షసుని కుడి చేతిలో కత్తిని పట్టుకుని రూపం. ఈ దేవిని అంత్యక్రియల మైదానంలో పూజిస్తారు. రామకృష్ణ పరమహంసల భార్య శారదాదేవి దక్షిణేశ్వర్ వద్ద కాశీ శ్మశాన వాటికను పూజించారు. ఇక శివుడితో సంబంధం లేదు. సాయుధ కాళీగా పిలువబడే మహంకాళి 10 చేతుల్లో 10 చేతులు పట్టుకుని ఉంటుంది. ఆమెకు 10 ముఖాలు, 10 అడుగులు ఉన్నాయి. 3 కళ్ళల్లో ఉన్న తల్లి అని అవయవాలపై ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది. ఈ రూపానికి శివుడితో సంబంధం లేదు. ఇక నిశ్శబ్ద చిత్రం. కాళీదేవత ప్రకాశవంతమైన రంగు కలిగి అందమైన మహిళలాగా దర్శనమిస్తుంది. ఈ దేవత సింహం మీద కూర్చొని స్వారీ చేస్తుంది. ఆమె 4 చేతుల్లో చేతులు నీలం కమలం కలిగి ఉంది. ఆమె జుట్టు దట్టమైనది అంటూ దేవత యొక్క స్వరూపం బలమైన మరియు నిశ్శబ్దం విచిత్రం.
ఇక విశ్వతల్లి. ఈ kali భయంకరమైన రూపం ఉన్నప్పటికీ ఈ దేవత అత్యంత దయగలది. ఆమె తన భక్తులతో ఎంతో ఆప్యాయంగా పలకరిస్తుంది. భక్తులు కాళీదేవిని విశ్వతల్లి అని పిలుస్తారు. కాంగీ దేవిని ఎందుకు ఆరాధిస్తారో బెంగాలీ సాధువు రామకృష్ణ భక్తుడి వద్ద అడిగారు. అప్పుడు అతను పౌరుల బాధతో ఉన్నప్పుడు వారు తమ ఆమె పాలకుడి వద్దకు వస్తారు. భక్తులు బాధలో ఉన్నప్పుడు వారు ఆమె తల్లి దేవత వద్దకు వస్తారు. నా తల్లి kali అని అంటారు. అయితే అభయముద్ర మరియు ఆశీర్వాదం. కాళీదేవి యొక్క ఆయుధాలు ఆమె ప్రతి చేతిలో ఉంటాయి. ఒక్కో చేతిలో ఒక్కో ప్రత్యేకత ఆయుధాన్ని పట్టుకుని చూడవచ్చు. ఆమె కత్తి, త్రిశూలం, కత్తిరించిన తల, గిన్నె, కపాలం పట్టుకుంటుంది. కత్తి దైవిక జ్ఞానాన్ని సూచిస్తుంది. మోక్షానికి దైవిక జ్ఞానం పొందాలి. మిగతా రెండు చేతులు అభయముద్ర మరియు ఆశీర్వాదం సూచిస్తాయి. ఇక మంత్రాల భాష. కాళీదేవి యొక్క ఆహారాన్ని కాళీదేవి మెడలో చూడవచ్చు. అందులో 108 లేదా 51 సంఖ్యలు ఉన్నాయి. హిందూ మతంలో 108 మంచి సంఖ్య. 108 సార్లు జపించడం దేవదూతల 108 వేరువేరు పేర్లు కూడా ఉన్నాయి. 51 సంఖ్య వర్ణమాల సూచిస్తుంది. సంస్కృత వర్ణమాలలో దేవనగరికి 51 అక్షరాలు ఉన్నాయి. సంస్కృతాన్ని హిందువులు చైతన్య భాష అని పిలుస్తారు. ఈ అక్షరాలు ప్రతి ఒక్కటి శక్తి లేదా కాశీ అని నమ్ముతారు. అందువల్ల కాళీదేవిని మంత్రాల భాష మరియు రూపం అంటారు. ఇక తిరువాలంగాడు అడవుల్లో నివసించిన kali. దక్షిణ భారతదేశంలో కొన్ని సాంప్రదాయాలకు శివకాశ నృత్యాలు వివరించాయి. శుభామ మరియు నిశుంభ రాక్షసులను ఓడించిన తర్వాత కాళీదేవత తిరువాలంకాడు లేదా తిరువలంకాడు అనే అడవికి వెళ్ళింది. మరుసటి రోజు ఆమె అక్కడ నివసించిన ఒక కథ కూడా ఉంది. ఇది kali యొక్క రహస్యాలు.